ఎందుకు ఇవ్వదు గవర్నమెంట్ అని నిజంగా మహానుభావుడు గుంటూ ఏం ఘంటసాల గారు ఆయన ఇందిరాగాంధీ ఆ రోజు మూడు ముక్కలు చేస్తాడంటే తప్పు ఇందిరాగాంధీ అని బహిరంగంగా చెప్పాడు ఆయన ఘంటసాల గారు. అందుకని విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ని ఇప్పటికైనా ప్రైవేటీకరణ చేయకుండా ఆ ముప్పై రెండు మంది త్యాగాన్ని, ఆ ఉనికిని, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుని కాపాడాల్సిందిగా సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నేను కోరుకుంటూ, దానికి ఇదిగో ఇక్కడ ఉన్నాడు మహానుభావుడు Venkayya Naidu గారు. ఆయన గురించి నిజంగా నేను చెప్పాలి. ఆయన ఎంత గొప్పవాడంటే, తమ్ముడు ఆయన యూనివర్సిటీ లీడర్, నేను కాలేజీ ప్రెసిడెంట్ని. అప్పుడు బీకాంకి మంచి డిమాండ్, మేము బిఏ చేసాం. తమ్ముడికి బీకాంలో జాయిన్ అవ్వాలని ఉంది, సీటు కావాలంటే andhra యూనివర్సిటీకి వెళ్ళాలి. నేను andhra యూనివర్సిటీకి వెళ్ళి ఆ తమ్ముడిని తీసుకుని వెళ్ళి రిజిస్ట్రార్ గారిని రిక్వెస్ట్ చేయడం కోసం వెళితే అక్కడ మా అందరికీ దర్శనం దొరకట్లా. ఇంకెవరు చేయాలి, ఏం చేయాలంటే Venkayya Naidu గారిని పట్టుకోవాలి అని Venkayya Naidu గారి కోసం వెయిట్ చేస్తుంటే లీడర్, డైనమిక్ లీడర్ Venkayya Naidu గారు ఏమి విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ఏం చేశాడైన ఉద్యమం, జయాంధ్ర ఉద్యమం ఏం చేసి అగస్టీన్ Venkayya Naidu గారు అసలు వాడు వస్తుంటే అసలు మామూలు కాదు. ఆ Venkayya Naidu గారి కోసం వెయిట్ చేస్తుంటే Venkayya Naidu గారు వస్తున్నాడు. ఆయన నేను దండం పెట్టా, ఏం తమ్ముడు అన్నాడు. సార్ ఇలా సీట్ వచ్చేయండి సార్, మీరు నమ్మండి, ఆ కాగితం తీసుకొని అలా వెళ్ళి రిజిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి సంతకం చేయించి సీటు మాకు గ్రాంట్ చేయించేసి వచ్చేసి సీటు మాకు ఇచ్చేసి ఆయన వెళ్ళిపోతున్నాడు అంతే. కనీసం thanks కూడా ఆయన sir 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 thanks sir అంటే కూడా అసలు that is Venkayya Naidu గారు. ఎన్టీ రామారావు గారు పదవిచ్యుతులైన తర్వాత ఇది అక్రమంగా జరిగిందని చెప్పి ఏమి డెమోక్రట్గా ఫైట్ చేశాడు మహానుభావుడైనా. ఫైట్ చేయడమే కాదు, ఫైట్ చేయించాడు ఆయన. ఏ రోజు చేశాడు, దెబ్బ కింద దిగి వచ్చింది, మరలా పెట్టింది. That is Venkayya Naidu గారు. VisakhapatnamSteel ప్లాంట్ ఉద్యమం కానీ, జయాంధ్ర ఉద్యమం కానీ, రామారావు గారిని privatization చేసిన మహోన్నత ఉద్యమం కానీ, డెమోక్రటిక్ సేవ్ చేసే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి అని చేసిన ఉద్యమం కానీ, ఎమర్జెన్సీలో ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా అమోఘమైన ఉద్యమాలు చేసి లాఠీ దెబ్బలు తిని జైలుకి వెళ్ళి వచ్చిన నిరాధుడు పోరాట యోధుడు మన Venkayya Naidu గారు. నిజంగా బాగా చెప్పారు మీరు టవరింగ్ పర్సనాలిటీ అని. Is really towering personality. ఏమి భాష, ఏం భాష, ఏం వాక్పటిమ. జనరల్గా తెలుగులో భాష వచ్చిన వాళ్ళు తెలుగులో ప్రాసలు వేస్తారైనా, ఆయన తెలుగులోని ప్రాసలే, ఇంగ్లీష్లోని ప్రాసలే, హిందీలోని ప్రాసలే. ఏం వాక్పటిమ నిజంగానైనా. అలాంటి Venkayya Naidu గారిని సభాముఖంగా ఘంటసాల గారికి అసలు వాడు ఇవ్వాలంటే నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. ఆయన మాజీ ఉపరాష్ట్రపతి, bjp స్టేట్ సెంట్రల్ నాయకుడైనా, వాజ్పేయి గారు, వాలాని గారితో డిఎన్టీ డి అన్న మహనీయుడైనా, అలాంటి మహానుభావుని ఈవేళ నేను అయ్యా Venkayya Naidu గారు సభాముఖంగా VisakhapatnamSteel ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయకుండా మీరు narendramodi గారు చెప్పండి సార్, దండం పెడతా మీకు, చెప్పండి సార్. మీరు మాజీ ఉపరాష్ట్రపతి, ఓ టవరింగ్ పర్సనాలిటీయా, ఓ Venkayya Naidu గారు టాప్ రాజకీయ పక్కన పడతప్పండి. Yo son of the soil, yo son of the soil, Telugu జాతి బిడ్డ మీరు.
Telugu జాతి బిడ్డగా మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్గా అవ్వకుండా మీరు చెప్పండి సార్, మీ వ్యా మీకు ఆ వాల్యూ ఉంది. ఇవాళ కొత్తగా నక్కపల్లిలోనంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పెడతారు, నాన్ సెన్స్. పక్కన విశాఖపట్నం వదిలేశారు, నక్కపల్లిలో పెడతారట. అక్కడ ఉన్న ప్రజలు కూడా నక్కపల్లిలో మేము స్థలాలు ఇస్తాం, స్టీల్ ప్లాంట్ పెట్టారంటారు. తప్పు ప్రజలారా, నక్కపల్లి ప్రజలారా, మీకు దండం పెడుతున్నా, విశాఖపట్నం కాపాడండి. ముప్పై రెండు మంది త్యాగాలతో ఉన్న మహాతల్లి, బలిదానం చేసిన మహాతల్లి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. అందుకని Venkayya Naidu గారిని విజ్ఞప్తి చేస్తున్నా, అలా చెయ్యండి సార్. అదే అసలు చేసిన నివాళి టు ఘంటసాల గారికి.
Don't forget to like, subscribe and share the videos.